Telangana లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. అందుకు తగిన ప్రతిపాదనలు వేగంగా సిద్ధం చేయాలని విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వచ్చే మూడేళ్లలో ప్రభుత్వ పాఠశాలలు పటిష్టం చేయాలనే ఆలోచనతో ఉన్న ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లతో సమానంగా సెమీ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని రేవంత్ రెడ్డి విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశంకు ఆదేశాలు ఇచ్చారు. ప్లే స్కూల్ తరహాలోనే 3వ తరగతి వరకు అంగన్వాడీ కేంద్రాల్లోనే విద్యాబోధన చేసేలా ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. ఈ మేరకు సొంత గ్రామాల్లోనే విద్యార్థులు చదువుకునేలా వీలు కల్పించాలని సీఎం రేవంత్ అధికారులకు సూచించారు. అంగన్వాడీలో విద్యాబోధనకు అదనంగా ఒక టీచర్ను నియమించేలా 4వ తరగతి నుంచి సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునేలా ప్రణాళిక రూపొందించాలంటున్నారు. గ్రామాల నుంచి సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ కు వెళ్లేందుకు ప్రభుత్వమే రవాణా సదుపాయం కూడా ప్రభుత్వం కల్పించనుంది. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు చూడాలని అధికారులను ఆదేశించారు. ఇక విద్యావేత్తల అభిప్రాయం తీసుకుని 1-2 మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ చేపట్టాలన్నారు. ప్రభుత్వ నిధులతో పాటు సిఎస్ఆర్ ఫండ్స్ తో విద్యార్థులకు అన్ని వసతులు ఉండేలా చర్యలు చేపట్టాలని, అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. ఇప్పటికే ప్రభుత్వం కొడంగల్ మధ్యలో పైలట్ ప్రాజెక్టుగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ పాఠశాలను ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ రెసిడెన్షియల్తో పాటు సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడంపై దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో పాఠశాలలో విశాలమైన తరగతి గదులు, ఆట స్థలాలు, తల్లిదండ్రులకు తమ పిల్లలను కలవడానికి ప్రత్యేక గది ఉండాలని, ఈ భవనాలన్నింటికీ ఏకరీతి డిజైన్ వారంలోగా సిద్ధం చేయాలని సిఎస్ అధికారులను ఆదేశించారు. అయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు 49 రెసిడెన్షియల్ వెల్ఫేర్ పాఠశాలకు ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని అధికారులు ప్రభుత్వానికి తెలిపారు. అందులో 8 పాఠశాలలు ఈ ఏడాది గ్రౌండింగ్ కు సిద్ధంగా ఉన్నాయి. 31 రెసిడెన్షియల్ వెల్ఫేర్ పాఠశాలలకు జిల్లా కలెక్టర్లు భూమిని గుర్తించగా మిగిలిన 10 పాఠశాలలకు సంబంధించిన భూమి గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు వీలైనంత త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుండగా పనుల పురోగతిని పర్యవేక్షించేందుకు ప్రభుత్వ సలహాదారులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయాలని సిఎస్ సూచించారు.